హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, రాష్ట్రమంతా షాక్, కోళ్లకు కొత్త వైరస్, భారీగా తగ్గిన చికెన్ ధర. కోళ్లకు కొత్త రకం వైరస్తో అయితే కనుక లక్షలాది కోళ్లు అయితే చనిపోతున్నాయని చెప్తున్నారు. ఇలాంటివి చికెన్ తినకండి, భారీగా తగ్గిన ధర వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. వివరాలు చూస్తే భారీగా తగ్గిపోయిన చికెన్ ధరలు, కానీ తినాలంటే వణికిపోతున్న ప్రజలు. ఎందుకు ఏంటని చూస్తే నాన్ వెజ్ ప్రియులు ఎక్కువగా చికెన్ తినడాన్ని ఇష్టపడతారు. ఇంట్లో ఏం కూరగాయలు లేకపోయినా సరదాగా ఏదైనా పార్టీ చేసుకోవాలనుకున్నా ఆదివారం నాడు మాంసాహారం తినాలన్నా కోడి కూర వండాల్సిందే. అయితే ఈ వార్త ఇప్పుడు చికెన్ ప్రియులకు చెడు వార్తే అంటున్నారు. తెలుగు రాష్ట్రాల్లో చికెన్ ధరలు భారీగా పడిపోయాయి. ధరలు పడిపోవడం శుభవార్తే కదా అని అనుకుంటే ధరలు తగ్గడానికి కారణం పౌల్ట్రీ పరిశ్రమను అంతు చిక్కని వైరస్ అనిపిస్తోంది అంటున్నారు. దీంతో వారం రోజుల క్రితం వరకు కూడా 220 రూపాయల పైనే ఉన్న చికెన్ ధరలు గురువారం కిలో స్కిన్లెస్ 195 రూపాయల నుంచి 206 రూపాయలకు పడిపోయింది. విత్ స్కిన్ అయితే 180 నుంచి 190 మధ్య విక్రయిస్తున్నారు. వైరస్ ప్రభావంతో ఆరోగ్యంగా ఉన్న కోళ్లు కూడా ఉన్నట్టుండి చనిపోతుండగా పౌల్ట్రీ రైతులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. పౌల్ట్రీ పరిశ్రమను H5N1 virus కలవరానికైతే గురి చేస్తోంది. తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాలతో పాటు ఖమ్మం, నిజామాబాద్ జిల్లాలో అంతు చిక్కని వైరస్ పౌల్ట్రీ రైతులను వణికిస్తోంది. పౌల్ట్రీ ఫారాల వద్ద చనిపోయిన కోళ్లు గుట్టలు గుట్టలుగా ఉంటున్నాయి. ఆరోగ్యంగా కనిపించిన కోళ్లు క్షణాల్లో చనిపోతుండడం రైతులను తీవ్ర ఆందోళనకు గురిచేస్తోంది. ఉభయ గోదావరి జిల్లాల్లో 15 రోజుల్లో 40 లక్షల కోళ్లు మృత్యువాత పడ్డాయంటే పరిస్థితి ఓ విధంగా ఎలా ఉందో అర్థం చేసుకోవాలంటున్నారు. ఇక తెలంగాణలో ఖమ్మం, నిజామాబాద్ జిల్లాల్లో ఒక్కో ఫారంలో రోజుకు దాదాపు 10,000 కోళ్లు చనిపోతూ ఉండడం కలవరపెడుతుంది. పౌల్ట్రీ ఫారాల్లో రోజుకు 0.05% కోళ్లు అనారోగ్యాల కారణాల వల్ల సాధారణంగా చనిపోతూ ఉంటాయి. కానీ ఇంత భారీ స్థాయిలో కోళ్లు చనిపోతూ ఉండడంతో రైతులు గందరగోళానికి అయితే గురవుతున్నారు. ఇక అలాగే అత్యధిక సంఖ్యలో కోళ్లు చనిపోతూ ఉండడంతో కోడిగుడ్ల ఎగుమతులు భారీగా పడిపోతూ ఉండడంతో కూడా పౌల్ట్రీ రైతుల ఆర్థిక పరిస్థితి దిగజారుతుంది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఇతర రాష్ట్రాలకు 40కి పైగా లారీల్లో కోడిగుడ్లు ఎగుమతి అవుతూ ఉండగా ఆ సంఖ్య ఇప్పుడు 25కే పడిపోయింది. రానున్న రోజుల్లో ఆ సంఖ్య మరింత పడిపోతోందని భయాందోళనలు రైతులను అయితే వెంటాడుతూ ఉన్నాయి. ఇదిలా ఉండగా అంతుచిక్కని వైరస్ సోకి కోళ్లు చనిపోతున్నాయనే వార్తలు జనానికి తెలియడంతో చాలా మంది చికెన్ తినడం మానేశారు. ఈ క్రమంలోనే చికెన్ ధరలు తగ్గాయని వ్యాపారులు అంటున్నారు. వైరస్ కారణంగా కోళ్ల మరణాలతో రైతులకు తీవ్ర నష్టం వాటిల్లనుంది. వైరస్ను గుర్తించి వెంటనే రోగనిరోధక చర్యలు అయితే కనుక చేపట్టాలని రైతులు ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. వైరస్ సోకిన పౌల్ట్రీ ఫారాల నుంచి శాంపిల్స్ను ల్యాబ్కు పంపించినట్లు అధికారులు వెల్లడించారు. ఇదే తరహాలో వైరస్ వ్యాపించి 2012లో ఒకసారి, అలాగే 2020లో కూడా ఒకసారి లక్షలాది కోళ్లు అయితే మరణించాయి.